మనం తెలియక నిత్యం ఏదో ఒక తప్పు చేయటం జరుగుతూనే ఉంటుంది. తర్వాత కొన్ని కొన్ని సందర్భాలలో ఆ తప్పును సరిదిద్దుకోవడం కూడా కొందరు విషయాల్లో జరుగుతుంది. మరి ఇలా తెలిసి తెలియక చేసే పొరపాట్లు ఒక్కోసారి మహాపాపాలుగా మనల్ని బాధిస్తూ ఉంటాయి. అలాంటి పాప హరణకు దారేది? నమస్కారం, సాధార్మిక జ్ఞానానికి స్వాగతం. మంచిని తెలుసుకుందాం, తెలిసిన మంచిని పంచుకుందాం. నేను మీ జయ. మొదటగా చెప్పుకున్నట్లు తెలిసి తెలియక చేసే తప్పులు 10 రకాలుగా ఉంటాయి. అవే దశ పాపాలుగా చెప్తుంటారు. ఈ దశ పాపాలను హరించే రోజే ఈ జ్యేష్ఠ శుక్లపక్ష దశమి. దీనినే దశపాపహర దశమి అని కూడా అంటుంటారు. దశపాపహర దశమి అంటే 10 పాపాలను హరించేది అని. దశహరా దశాశ్వమేధ స్నానం ఇది ఆర్యభ్య దశమి పర్యంతం. కొందరు జ్యేష్ఠమాసం మొదలు శుక్లపక్ష దశమి వరకు ఉన్న ఈ 10 రోజులు కూడాను ప్రాతకాలంలోనే స్నానాన్ని కూడా ఆచరిస్తూ ఈ దశపాపహర దశమి వ్రతంగా చేస్తూ ఉంటారు. జ్యేష్ఠ శుక్లపక్ష దశమి రోజున ఆచరించే ఏ విధమైన స్నానం, ముఖ్యంగా గంగా నది స్నానం అనేది 10 పాపాలను హరింపచేస్తుంది అని. అయితే ఈ గంగా నది స్నానం అందరికీ కుదరదు కదా. అలాంటప్పుడు ఏ విధమైన నది స్నానమైనా సరే, ఆ నది స్నానం కూడా కుదరనప్పుడు మన ఇంట్లోనే గంగా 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 అంటూ గంగానామ స్మరణతో చేసే స్నానం ఈ దశ పాపాలను హరిస్తుంది అని కూడా అంటుంటారు. సరే, అసలు దశవిధ పాపాలు అంటున్నాం కదా, అదే 10 రకాల పాపాలు అంటున్నాం. మరి ఇప్పుడు ఆ 10 రకాలైన పాపాలు ఏమిటో చూద్దాం. ఇందులో మన శరీరంతో చేసే పాపాలు 3 అయితే, మన మాట ద్వారా చేసే పాపాలు 4. మిగిలినవి అంటే మిగిలిన 3 పాపాలు మానసిక పరంగా చేసేవి. ఇప్పుడు శరీరంతో చేసే పాపాలు ఏమిటి అంటే, మొదటిది పక్కవారికి చెందినది, అది వస్తువైనా మరొకటి ఏదైనా సరే వారికి చెందింది మనం లాక్కోవటం. ఇక రెండవది శాస్త్రంలో లేనిది చేసి మరీ హింసించటం. ఇక మూడవది పరసాంగత్యం, అంటే పరస్త్రీ లేక పరపురుష సాంగత్యం మహాపాపంతో సమానం. ఇక మాటతో చేసే పాపాలు 4 కదా.
మొదటిది పరుషములాడుట, అంటే నానా రకాలుగా చండాలమైన తిట్లు అంటుంటాం చూడండి, అలా నోటి ద్వారా ఉచ్చరిస్తూ ఉండటం. రెండవది అబద్ధాలు చెప్పటం. కొందరుంటారు లేస్తే తమ గొప్ప కోసం అబద్ధాలను చెప్తూనే ఉంటారు. ఇప్పుడు మీరు అనుకోవచ్చు కొన్ని అబద్ధాలు మంచికే కదా అని. పరిస్థితిని బట్టి 100 మందికి పైగా మంచి జరుగుతుంది అనుకుంటే పర్వాలేదు. ఇక్కడ ఒకరిని ఇబ్బంది పెట్టే అబద్ధాలు మాత్రమే పాపంగా చెప్పబడింది. మూడవది కొండెములు, పేరులోనే ఉంది కదా, ఒకరికి ఇంకొకరితో తగాదాలు పెట్టే అసంబంధ మాటలు, అంటే అసత్యాలైనా కావచ్చు, అటువంటి మాటలు చెప్పటం కూడా ఒక విధమైన పాపమే. తరువాత నాలుగవది అసంబంధమైన మాటలు. ఇవి మనకు సంబంధమే ఉండవు. ఎవరైనా మన తోటివారు మాట్లాడుతూ ఉంటే మనకు సంబంధం ఉండదు, కానీ ఆ మాటల్లో మాట కలిపి మిగతా వారిని బాధ పెట్టడం. చివరగా మానసిక పరమైన పాపాలు 3 అనుకున్నాం కదా, అవి మన తోటి వారికి నచ్చని పనులను, అంటే మనతో ఉండేవారికి నచ్చని పనులను పదే పదే చేయటము. రెండవది అనవసరపు అహంకారం అండి. తోటివారు మాట్లాడే మాటలకు వారికి సంబంధం ఉండదు, కానీ వారి అహం మాత్రం అనవసరంగా దెబ్బతింటూనే ఉంటుంది. దానికి ఆ పరిసరాలను సైతం వారి మాటలతో మార్చేస్తారు. చివరిది పరుల ధనం మీద కోరికగా ఉండటం. అంటే ఎదుటివారికి ఎంత ఆస్తి ఉంది అంటే ముఖ్యంగా వాళ్ళ ధనాన్ని ఆశించటం మహాపాపంగా పరిగణిస్తారు. ఇవే దశవిధ పాపాలు. ఈ 10 రకాలైన పాపాలలో ఏ ఒక్క పాపము కూడా చెయ్యని వాడు ఈ భూమిపైన ఉంటారా? ఉండరు అనేది నా నమ్మకం. కనుకే ఈనాడు అంటే ఈ జ్యేష్ఠమాస శుక్లపక్ష దశమి నాడు గంగామాత నామ స్మరణతో కొంతలో కొంత మన పాపపు మార్కు లిస్టుని కాస్త తగ్గించే ప్రయత్నాన్ని చేసుకుందాం. గంగామాత నారాయణుడి పాదాల నుండి పుట్టినది. దశ విధాలైన పాపాలను హరించే ఆ గంగామాత నామస్మరణాన్ని ఇప్పుడు చేసుకుందాం. ఓం నమో భగవత్యై దశపాపహరాయై గంగాయై నారాయణ్యై రేవత్యై శివాయై దక్షాయై అమృతాయై విశ్వరూపిణ్యై నందిన్యై తే నమో నమః. స్వస్తి.